Friends, good morning. ఈరోజు 31st December 2024. ఈ రోజుకి కరెక్ట్గా నేను నా ఫిట్నెస్ ఛాలెంజ్ స్టార్ట్ చేసి 2 మంత్స్ కంప్లీట్ అయింది. నవంబర్ 1 స్టార్ట్ చేశాను. ఈ రోజుకి 2 మంత్స్ కంప్లీట్ అయింది. దాని సందర్భంగా ఒక చిన్న వీడియో క్లిప్ మీకు షేర్ చేసుకోవాలనుకున్నాను. ముందుగా మీ అందరికి కూడా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. నా యొక్క ఫిట్నెస్ జర్నీ వచ్చేలేకి 60 డేస్లో చాలా ఫ్యాషనేట్గా సాగింది. చాలా ఇంప్రూవ్మెంట్. మొదట్లో అర కిలోమీటర్ పరిగెత్తడానికి చాలా కష్టపడే నేను ఇప్పుడు 6-7 కిలోమీటర్లు ఈజీగా ఎట్ ఏ వన్ గో పరిగెత్తగలుగుతున్నాను. That is a great fitness actual improvement చాలా బాగా అయింది. ఆ విషయంలో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. వెయిట్ వరకు వచ్చేలేక 5 kgs మాత్రమే తగ్గాను. వెయిట్ కన్నా కూడా నా ఆ ఫిట్నెస్ చాలా ఇంప్రూవ్ అయింది. కొద్దిసేపటికి అలసిపోయే పరిస్థితి నుంచి చాలాసేపు కూడా ఆ ఎండ్యూరెన్స్ పెరిగింది, ఆ ఓర్చుకోవడం పెరిగింది. రకరకాల స్ట్రెంగ్త్ వర్కౌట్స్ చేస్తున్నాను రాచకొండ రన్నర్స్ ప్రభాకర్ సార్ ఆధ్వర్యంలో. వాటన్నిటిలో కూడా మరి హిల్ రన్నింగ్స్ కానీ వీటన్నిటిలో కూడా మొదట్లో నవంబర్ 1 తారీఖు ఇప్పుడు చూస్తే చాలా అంటే చాలా ఇంప్రూవ్మెంట్ అయింది. రియల్గా నేను చాలా, అదే కాకుండా శరీరంలో వచ్చే మార్పులు కాకుండా కూడా మానసికంగా కూడా చాలా మంచి మార్పులు, పాజిటివ్ మార్పులు వచ్చాయి. దాన్ని బట్టి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ సందర్భంలో నేను చెప్పగలిగేది ఏంటంటే గ్రూప్గా చేయాలి యాక్టివిటీస్. ఎవరన్నా ఫిట్నెస్ ఇంప్రూవ్ చేసుకోవాలి, హెల్త్ గురించి ఇంప్రూవ్ కావాలనుకుంటే గ్రూప్గా చేయాలి. మా ఉన్న రాచకొండ రన్నర్స్ గ్రూప్లో అన్ని ఏజ్ గ్రూపుల వారు 19 ఇయర్స్ నుంచి దాదాపుగా 80 ఇయర్స్, 84 ఇయర్స్ వాళ్ళు కూడా ఉన్నారు. ఈ అందరు కలిసి మేము చేయటం వల్ల చాలా అంటే చాలా మోటివేషన్ దొరుకుతుందన్నమాట. మాకన్నా పెద్దవాళ్ళని చూసి మనం ఎందుకు పరిగెత్తకూడదు, మనం ఎందుకు రన్ చేయకూడదు అనుకుంటాం కాబట్టి అలా ఒకలాంటి మోటివేషన్. ఒకవేళ ఏదైనా ఒకరోజు మిస్ అయ్యామంటే ఆ రోజు మిగిలిన వాళ్ళందరూ చేస్తున్నారు, ఆ వీడియో గ్రూప్లో షేర్ చేస్తారు, అది చూసి అరే మనం మిస్ అయిపోయామనే ఫీలింగ్ వస్తుంది. దాంతో మనం నెక్స్ట్ డే మార్నింగ్ తొందరగా రెడీ అయిపోయి రావడం జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా కొత్త సంవత్సరంలోకి వెళ్ళబోతున్న సందర్భంగా నేను ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. మనం అందరికి కూడా న్యూ ఇయర్ విషెస్ చెప్తూ ఉంటాం, అందరూ బాగుండాలి, సంవత్సరం అంతా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని. నిజంగా అందరూ బాగుండాలనుకుంటే, మనం కూడా బాగుండాలనుకుంటే నా ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ఫ్రెండ్స్ అందరికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మీరు ఏదో ఒక వాకింగ్ కానీ, రన్నింగ్ కానీ, జాగింగ్ కానీ రోజు చేయటం మొదలుపెట్టండి. మీ ఫ్రెండ్స్ని కూడా కలుపుకోండి, గ్రూప్గా ఫామ్ అయిపోయి చేస్తూ ఉంటే నిజంగా చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. పాత రోజుల్లో అయితే 40-50 ఇయర్స్ దాటిన తర్వాత హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయ్యి, ఇప్పుడు 25 ఇయర్స్ దాటంగా 20 ఇయర్స్ వాళ్ళకి కూడా ఇష్యూస్, డయాబెటీస్ అన్నీ వస్తున్నాయి కాబట్టి, చిన్న వయసులోనే ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి ఆ డ్యూరబిలిటీ, ఏజ్ అయితే పెరుగుతుంది, డ్యూరబిలిటీ ఉంది కానీ బట్ చాలా సిక్నెస్ తోటి, మెడికేషన్ తోటి సాగుతుంది జీవితం. దాన్ని బట్టి యంగ్ ఏజ్ నుంచే మనం హెల్త్ మీద ఇలాంటి ఫిట్నెస్ యాక్టివిటీస్ చేస్తున్నట్లయితే, ఉదయాన్నే లేచి జాగ్ చేస్తున్నట్లయితే చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది హెల్త్లో. జాబ్స్ వీటన్నిటిలో పడిపోయి, కెరీర్ మీద పడిపోయి, బిజీ అయిపోయి హెల్త్ని పట్టించుకోకుండా ఉన్నట్లయితే తర్వాత రిగ్రెట్ అవ్వాల్సి వస్తుంది. నాలా నేను లేట్గా రియలైజ్ అయ్యాను. లేట్గా రియలైజ్ అయ్యి 46 ఇయర్స్ ఏజ్లో ఇప్పుడు నేను హెల్త్ గురించి పట్టించుకొని నేను ముందుకు వెళ్తున్నాను. మీరు అలా కాకుండా అంటే ముందు నుంచే మొదలు పెట్టండి. స్ఫూర్తి మీడియాలో ఈ వీడియోలో నేను అప్లోడ్ చేస్తుంటాను. వర్కౌట్స్ ఎలా చేయాలి, పెయిన్స్ రాకుండా, రెగ్యులర్స్గా రన్ చేసిన తర్వాత పెయిన్స్ రాకుండా ఎలా ఉండాలి, అవన్నీ కూడా రాచకొండ ప్రభాకర్ గారు నేర్పిస్తుంటారు. వాటిని నేను చేస్తున్నాను. ఒకవేళ మీకు ఎవరన్నా చూసి ఫాలో అవ్వాలనుకుంటే ఫాలో అవ్వండి. మా పెయిన్స్ రాకుండా, జాయింట్స్ పెయిన్స్ రాకుండా, లెగ్స్ పెయిన్స్ రాకుండా, ఆ బాడీ పెయిన్స్ రాకుండా, ఎంత వర్కౌట్ చేసినా కానీ ఏం ఇబ్బంది లేకుండా ఎలా ఉండాలో కొన్ని షార్ట్స్ రూపంలో పెట్టాను నేను. అవి కూడా మీరు చూడొచ్చు. Thank you very much.